టూ సెవెంటీ త్రీ అండి, బెస్ట్ పదకొండు వేలు రాశారు. అసలు చూసారా, ఎక్స్పోర్ట్ వాళ్ళు రాశారు, తొడేలు తీసేవాళ్ళు రాశారు. కలర్ చమక్కు కానీ ముడుతుంది, కాకపోతే ఏముంది కలర్ హైలైట్గా. ఇది టూ సెవెంటీ త్రీ ఎక్స్పోర్ట్ అంటే అండి, పౌడరు కలర్ బాగా వచ్చింది కానీ కారం ఉండదండి. Two seventy three main colour ఎక్సలెంట్గా వచ్చింది. మళ్ళీ కలర్ చూడండి చమక్కు కానీ. నా దాంట్లో డీలక్స్లు అండి, డబల్ ఫైవ్ త్రీ వన్ పన్నెండు వేలు వేశారు. ఇంకెంతకన్నా డీలక్స్ నాకేం కనపట్లేదు అట్లా. బాగుంది కలరు, బ్రహ్మాండం ఉంది. తెలపర అనేది తగులుతూనే ఉన్నాయి ఎక్కడన్నా ఒకటి. సైజ్ తక్కువ, దేశాల నెంబర్ ఫైవ్ మీడియం బెస్ట్లు పదకొండేళ్ళు అడిగారు. ఎక్సలెంట్ ఉంది కలర్ మాత్రం, సైజ్ తక్కువ, దేశవాళీ కదా, సైజ్ తక్కువ, బ్రహ్మాండంగా ఉంది. పదకొండు వేలు అడిగారండి. మీడియం బెస్ట్ తేజాలండి, లైట్ కలర్. ఒకళ్ళు పద్నాలుగు వేలు, ఇదేమో పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, లైట్ కలర్ మీడియం బెస్ట్. ఇది ఇది బాగుంది, పద్నాలుగు వేల ఐదు వందలు వేసింది. ఇది ఏ పద్నాలుగు వేలు రాశారు. మీడియం బెస్ట్ లైట్ కలర్, ఇది కూడా పద్నాలుగు వేలు. క్లాసిక్ చూడండి కలర్ ఎట్లుందో, సూపర్గా ఉంది కలర్. పదివేల ఐదు వందలు వేసారంట డీలక్స్. అది కలర్ హైలైట్ వస్తుంది, అటు లైట్ కలర్ కాదు, అటు ముదురు కలర్ కాదు. కొత్త అండి, బెస్ట్ కలర్ బ్రహ్మాండంగా ఉంది. పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు ఇద్దరు రాశారు. డ్రై బాగుంది, కాయ ముడత ముడుతుంది కానీ బెస్ట్. ఎక్స్పోర్ట్ వాళ్ళు రాశారు, రాసులకి ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటున్నారు. కలర్ మెయిన్ కలర్ అండి, ఇది మెయిన్ కలరు, డ్రై ఆరుదల, తెలపర లేదులేండి. కొత్త అండి తీర్థాలు, కలగలుపులు, తొడియాలు కూడా ఊడిపోయినాయి. ఎరుపు రాలేదండి ఆయనకి, ఎరుపు రాలేదంట. మొత్తం తా ఎరుపు తాలు మొత్తం గ్రేడింగ్ ఇట్లా అయిపోయినాయి. తొమ్మిదేళ్ళు పడ్డాయంట. ఎరుపు రాల, తాలే వచ్చినాయి ఆయనకి. మంచి ఆడదలు వచ్చినాయి మళ్ళీ. కొత్త తీర్థాలు. ఇది బెస్ట్ అండి, బంగారం పన్నెండు వేలు రాశారంట. సైజు బ్రహ్మ సైజులు ఉన్నాయి, చమక్కుంది. తలపర అనేది కామన్ అయింది.
సూపర్గా ఉందండి బుల్లెట్ డీలక్స్, సూపర్ క్వాలిటీ. పదమూడు వేలు మచ్చ అయిపోయిందంట అప్పుడు ఉదయాన్నే. పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందలు. అసలు ఎక్సలెంట్ సైజు, ముడత లేదు, ఏం లేదు, సైజు ఎక్సలెంట్గా ఉంది. ఇక ఇది చూడండి ఎట్లున్నాయి చూసారా ఎట్లున్నాయో, సూపర్ క్వాలిటీ. డీలక్స్ అయితే కాదు, బెస్ట్లు సూపర్ టెన్ థర్టీ ఫోర్లు కౌంటర్ సేల్ క్వాలిటీలు పదమూడు వేల ఐదు వందలు వేశారు. Light colour, light colour counter sale వాళ్ళు రాశారు పదమూడు వేల ఐదు వందలు సూపర్ టెన్ థర్టీ ఫోర్ బెస్ట్లు, బెస్ట్ ప్లస్ అండి, best plus. Pure light colour కూడా బాగుంది. టూ జీరో ఫోర్ త్రీ అండి, బెస్ట్లు పదకొండు వేలు రాశారు. సైజులు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. ఈ సైజు బ్రహ్మాండంగా ఉంది ఇది, కాకపోతే ఫుల్ థమ్స్అప్ కలర్ కాదు. బాగున్నాయి రంగులు అయితే బాగానే ఉన్నాయి, చమక్ కూడా ఉన్నాయి. పదకొండు వేలు రాశారు, best two zero four. షార్కులు అండి, భలే ఉండే క్వాలిటీలు. పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు వేశారు డీలక్స్ షార్కులు, సన్నం టైపే. పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు బెస్ట్ అండి డీలక్స్. ఇది బాగుందండి, సన్నం టైపు, కలర్ కూడా బ్రహ్మాండంగా ఉంది. షార్క్ వన్ సంవత్సరానికి పదకొండు వేలు వేశారంట. తేజ
షార్కు నూట నలభై దేవెక్కితే వేసారు ఐదు కొత్త ఒక ఇరవై దాకా ఉంటాయి.
తేజ బిఎఫ్ లాస్ట్ ఇయర్ ఈ యొక్క రకాలు పదకొండు వేలు వేశారంట.
మేము కూడా ఉంటాయి కదా పదిహేను ఇరవై వేలు.
ఇలాగా ఎక్కడన్నా కాయ పొడ తగులుతుంది, ఇలాంటివి తగులుతున్నాయి, బెస్ట్లో ఇవి తగులుతున్నాయని పదిహేను వేల ఐదు వందలు వేశారు. సైజు ఓకే కానీ ఇదిగో ఇది తగులుతుంది చూసారా, ఇదిగో ఎక్స్పోర్ట్ వాళ్ళు పదిహేను వేల ఐదు వందలు వేశారు. బెస్ట్ సైజు ఉంది, కలర్ ఉంది, పొడ తగులుతుందండి. సంగం ఫోర్ వన్ ఫోర్ అండి, మొత్తం మచ్చకాయ ఉంది, ఇదిగో పొడ మొత్తం తగులుతుంది చూసారా. ఈ రకం తొమ్మిది వేలు అడుగుతున్నారు సంగం ఫోర్ వన్ ఫోర్. ఈ సంవత్సరానికి మొత్తం ఫుల్ ఏసీ ఇంకా టైం అయిపోయిందిగా, పొడ తగులుతుంది. కాయ కాయకు మచ్చ కనబడింది. వేల రెండు వందలు వేశారు డీలక్స్ బంగ్లాదేశ్ పట్టి తేజ. కలర్ కానీ సైజు కానీ చమక్కు కానీ బాగుందండి. సన్న టైపు డీలక్సే, సూపర్ ఏం కాదు, డీలక్స్ అంతే. పదహారు వేల రెండు వందలు వేశారు.
పదహారు వేలు ఒకళ్ళు వేసారు, పదహారు వేలు రెండు వందలు ఒకళ్ళు వేసారు. బంగ్లాదేశ్ పార్టీ డీలక్స్ సూపర్ అయితే కాదు, సన్నం టైప్.
నేను ఆ పార్టీ కానీ
అవునులే అవునులే. ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు అడుగుతున్నారు. తేతాలు బాగుంది, కలర్లు బాగుంది. ఇది తగులుతున్న ఎరుపు తగులుతుంది అక్కడ. ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు తేత A C. Medium బెస్ట్లు medium best three double five అడిగి తొమ్మిది వేలు అడిగారంట. తొడేలు తీసేవాళ్ళు. నిండు రంగు ఉంది, సైజ్ తక్కువ. ఎక్కడన్నా ఒక ఇట్ట తెల్లపద ఉంది, అందువల్ల తొమ్మిది వేలు అడిగారు. మీడియం బెస్ట్ రంగు బాగుంది. మొత్తం మచ్చకాయ సీడు ఎరుపు త్రీ ఫోర్ అని అనుకుంటా. కాయ కాయకి మచ్చ తెల్లపొర మొత్తం ఎట్లున్నాయి చూడండి. ఆరు వేల ఐదు వందలు రాశారు. త్రీ ఫోర్ అనలే, ఎరుపే తాళ్ళలాగా అయిపోయింది బిఎఫ్లో పోయిన సంవత్సరానికి. కాకపోతే కలర్ డార్క్ ఉంది కాబట్టి పౌడర్లో ఆరు వేల ఐదు వందలు రాశారు. ఈ పోయిన సంవత్సరానికి త్రీ ఫోర్ వన్లో ఏడు వేల ఐదు వందలు రాశారు. లైట్ కలర్ ఏడు వేల ఐదు వందలు రాశారు. తెల్లపొర చూడండి ఎట్టుందో, సైజు ఉంది, కలర్ ఉంది, తెల్లపొర తిరిగిపోయింది. ఏడు వేల ఐదు వందలు అంట last year three four one. Medium best రంగు బ్రహ్మాండంగా ఉంది. ఆరుమూరు కలర్ హైలైట్ పదకొండు వేలు రాశారు. ఎక్సలెంట్గా ఉంది కలర్, మీడియం బెస్ట్. కొత్త ఆరుమూరు తాళ్ళు ఆరు వేలు రాశారంట. ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు కొత్త బాగున్నాయి, ఎరుపులాగా ఉన్నాయి. మూడు బస్తాలు కొత్తవి, కానీ ఆరుదల బాగుంది. డీలక్స్ ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు రాస్తున్నారు. A one zero eight one Kurnool D D తాలు త్రీ ఫోర్ వన్ తాలు ఆరు వేల ఐదు వందలు వేసారు డీలక్స్ తాలు కొత్తవి. రంగులు బాగుండే, ఎరుపులు ఉన్నట్టుండే
పైన పోతాయి.
అంతే కదా. మీడియం బెస్ట్ లాగా ఉంది కొత్త ఆరుమూరు ఆరుదల బాగుంది. పదకొండు వేలు రాశాడు. సైజ్ తక్కువ కానీ రంగు బాగుంది, ఆరుదల బాగుంది. కొత్తవి.
Medium best three thirty four పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు. బాగున్నాయి, రంగు బాగుంది. మీడియం బెస్ట్లో రంగు బాగుంది. సైజు కూడా పర్లా, medium best, light colour. Three four అనండి, బాగున్నాయి డీలక్స్. అంటే ఇప్పుడు వచ్చేవి ఇంతేనండి కొత్తవి. పదిహేను వేలు రాశారు డీలక్స్. మచ్చకాయ లేకుండా నీట్గా ఏరిచ్చారండి, కాకపోతే చమక్కు లేదు అంతే. మచ్చకాయ లేకుండా నీట్గా ఏరిచ్చారు, మచ్చలేదు. అంటే తలపర ఉండొచ్చు కానీ వన్ అక్కడ ఏదో ఒక కాయ. కలర్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది, చమక్కు లేదు, బాగానే ఉంది డీలక్స్. కొత్తవి పదిహేను వేలు రాశారు. ఏసీ కాదు కొత్తవి. ఇవి చూడండి కొత్త ఏం మచ్చకాయ తగులుతున్నాయి. త్రీ ఫోర్ వన్లో చూసారా, మచ్చ తగులుతుంది. సైజు ఉంది, కలర్ ఉంది, మచ్చ తగులుతున్నాయి. ఇదిగోండి పదమూడు వేలు రాశారు. ఏ కొత్తవి చూసారా, కొత్తయే. Three four one one zero eight one అండి డీలక్స్, పన్నెండు వేల ఐదు వందలు రాశారంట. కాకపోతే ఇప్పుడు దాకా ఇది ఒకళ్ళే రాశారంట పన్నెండు వేల ఐదు వందలు. కొత్త వన్ జీరో ఎయిట్ వన్. మరి అంత థమ్స్అప్ కలర్ కాదు, మరి అంత లైట్ కలర్ కాదు. పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు ఇద్దరు రాశారంట. ఆరుదల బాగానే ఉంది. ఇది డీడీలా కనబడుతుందని పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు రాశారు. కొత్త వన్ జీరో ఎయిట్ వన్లో. త్రీ థర్టీ ఫోర్ మీడియాలు రంగులు బాగున్నాయి. ఎనిమిది వేలు ఒకళ్ళు తొమ్మిది వేలు ఒకళ్ళు రాశారంట. త్రీ ఫోర్ వన్ మీడియాలు, త్రీ ఫోర్ వన్ మీడియాలు తెలపర తగులుతున్నాయి. తొమ్మిది వేలు వేసారంట. రంగు బాగుంది. మెయిన్ ఏంటంటే తెలపర ఉన్న రంగు బాగుంది, డార్క్ కలర్. తెలపర వన్ పర్సెంట్ ఉండిద్ది ఈ సంవత్సరాన్ని. కర్నూలు డిడి అండి. ఆరుదల బాగానే ఉంది, కలర్ బాగానే ఉంది. పదమూడు వేల ఐదు వందలు వేసారంట డీలక్సే. మీకు పన్నెండు వేలు కూడా వేసి చూపిస్తాను, కానీ ఏదన్నా ఒక కాయ ఇటు తగులుతాయి. ఆరుదల అయితే బాగుంది ఇది. ఇది అయితే పదమూడు వేల ఐదు వందలు డీలక్స్. ఇది చూడండి సైజ్ తగ్గింది, లైట్గా లైట్ మాయిశ్చర్, డ్రైలో లైట్ మాయిశ్చర్ ఉంది. పన్నెండు వేలు వేశారు కానీ ఆరుదలే, కానీ కొద్దిగా కూలింగ్ ఉంది, సైజ్ తగ్గింది. బెస్ట్ మళ్ళీ బెస్ట్ అనుకోండి. ఇది పన్నెండు వేలు వేసారు.
ఇలా ఇలా డీలక్స్ ఉంటే మాత్రం పదమూడు వేల ఐదు వందలు. మంచి ఆడదాలు ఉంది చూడండి, ఇది సైజు ఉంది. ఇప్పుడు వచ్చే సైజు ఇదేనండి. ఇక పదమూడు వేల ఐదు వందలు వేశారంట. పన్నెండు వేల నుంచి బెస్ట్లు డీలక్స్లు పదమూడు వేల ఐదు వందలు. Pure light colour, pure light colour Suvarna Byadgi pure light colour పదకొండు వేలు వేసారు. కౌంటర్ సేల్ తమిళనాడులో వేశారు. Pure light colour. ముడత ముడత ఉంది చూడండి. స్పార్క్లీ తలపర కూడా తగులుతున్నాయి ఈ సంవత్సరానికి. స్పార్క్లీ బీహార్ వాళ్ళు పన్నెండు వేలు రాశారు. ముడత ఉంది చూసారా, అందుకని స్పార్కులు అంటున్నారు. షార్కులు కాదు, స్పార్కులు. ముడత ముడత ఉంది కాయ. తెలపర కూడా ఉంది, బీహార్ వాళ్ళు రాశారు. రంగు బాగుందిలేండి, మెయిన్ ఏంటంటే రంగు బాగుంది, అందువల్ల తెలపరున్న బీహార్ వాళ్ళకి పోతాయి. క్లాసిక్ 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 అండి. మీడియం బెస్ట్ బాగుంది. ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసులకి ఉన్నారు. తొమ్మిది వేలు రాశారంట. బెస్ట్ మీడియం బెస్ట్ అనుకోండి, best best medium best. Light colour అయితే కాదు, తలపర లేకుండా బాగుంది. Classic dark colour, best medium best మధ్యలో ఉంది. తొమ్మిది వేలు. పోయిన సంవత్సరాన్ని డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటాలు చూడండి, ఆరు వేలు రాశారంట. మరి అసలు ఎట్లయిపోయినాయి చూడండి, ఆరు వేలు రాశారు. తాలుగా ఎలాగ ఉన్నాయి ఎరుపే తాలుగాయల రేట్లు, మరీ ఘోరం. ఎరుపే తాలుగాయల రేట్లు పోయిన సంవత్సరాన్ని ఎట్లయిపోయినాయి చూడండి. మూడు వేల ఐదు వందలు అడిగారంట త్రీ థర్టీ ఫోర్ తాలు. మరి ఎంత డౌన్ అయిపోయింది మార్కెట్. నాలుగు వేలన్నా ట్రై చేస్తుంటే రాలా, మూడు వేల ఐదు వందలే రాశారంట. ఏసీ త్రీ థర్టీ ఫోర్ తాలు డీలక్స్ కాదులే, ఉన్న దాంట్లో రంగు ఉంది అంతే. సిక్ తాలు, తర్వాత బుల్లెట్ తాలు బాగుండయండి. మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు రాశారు చూడండి. ఏమో నాలుగు వేలు రాశారు, ఏమో మూడు వేల ఐదు వందలు రాశారు. క్లాసిక్ తాలు, క్లాసిక్ తాలు మూడు వేల ఐదు వందలు, బుల్లెట్ తాలు నాలుగు వేలు. ఏసీ రోమి టూ సిక్స్ డీలక్స్ అండి, పద్నాలుగు వేల రెండు వందలు రాశారంట. సుపీరియర్ ఏం కాదు, డీలక్స్. గోల్డ్ స్పాట్ కలర్ కానీ ఇందులో ఇది కూడా తగ్గుతుంది ఎక్కడొక్క, కానీ కలర్ మాత్రం gold spot colour, light colour. డీలక్స్కు best అంతే. పదా పద్నాలుగు వేల రెండు వందలు రోమి టూ సిక్స్.